వాగ్దాన సందేశం ఆదికాండం 26వ అధ్యాయము 12వ వచనం. ఇస్సాకు ఆ దేశము మందున్నవాడై విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలం పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడెను. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటని దీవించి ఆశీర్వదించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు వాగ్దాన సందేశం ప్రవచనాత్మకమైన సందేశం. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడే. దేవుడు ఎవరినైతే ఆశీర్వదిస్తాడో వారు గొప్పవారు అవుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇస్సాకు దేవుని బిడ్డలారా, ఆ దేశమందున్న వాడే విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతలు ఫలము పొందెను. దేవునికి స్తోత్రం. దేవుడు మాట చొప్పున ఇస్సాకు దీవించాడు. దేవునికి స్తోత్రం. దేవుని మాట విన్నాడు ఇస్సాకు. దేవుడు ఏది చెబితే అది చేశాడు. దేవుని బిడ్డలారా, ఆయన మాట ప్రకారం జీవించాడు గనక దేవుడు ఇస్సాకును అన్నాడు, ఆదికాండం 26:4 వచనము, ఆకాశ నక్షత్రం వలె నీ సంతానం విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానముకి ఇచ్చెదను, నీ సంతానం వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదించబడుదురు. దేవునికి స్తోత్రం. చూడండి, అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదం నేను నీకు ఇస్తూ ఉన్నాను, నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నిన్ను దీవించి గొప్ప చేస్తున్నాను, కనుక నీవు ఇదిగో ఆశీర్వదించబడతావు. కనుక అతన్ని దేవుడు ఆశీర్వదించెను కనుక అతడు గొప్పవాడయ్యను, నూరంతలుగా ఫలము పొందెను. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. గమనించండి దేవుని బిడ్డలారా, జయమనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ 100 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. అక్టోబర్ 8వ తారీఖు మరి మంగళవారం ఉదయం 10 గంటలకు ధర్మారం వరంగల్లో ప్రత్యేక పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉజ్జీవ సభ ఉన్నది. రండి. వచ్చే ప్రతి ఒక్కరికి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం, పాస్టర్లకు ఛార్జీలు ఇస్తున్నాం. తప్పక రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. దయచేసి లైవ్ ప్రోగ్రామ్ యూట్యూబ్లో ఉదయం 5 గంటలకు, సాయంత్రం 6 గంటలకు, రాత్రి 10 గంటలకు ఇస్తున్నాం. చూడండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. జయమనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. Praise the Lord. God bless you. Amen.